ఈ రోజు ముఖ్యంగా మాదిగ దుప్పకాయల మీద గ్రంథాలయాలు పెట్టడం అనేది ఒక మంచి కార్యక్రమం. ఎందుకంటే ఇక్కడి నుంచే మొదలవ్వాలి. ఏ మంచి పని జరగాలన్నా ముందు మీ నుంచే నడవాలి. విద్యార్థి దశలో మనం ఏ అడుగులు వేస్తామో మన జీవితంలో కూడా అవే అడుగులు స్థిరంగా ఉంటాయి. మొక్కై వంగనదే మానవ వంగనది అనేది ఒకటి ఉంటది. అలాంటిది విద్యార్థి దశ నుంచి మనం మంచి అలవాట్లు నేర్చుకున్నట్టయితే మన జీవితంలో కూడా మంచి అలవాట్లు వస్తాయి. ముఖ్యంగా ఈ రోజుల్లో సమాజాన్ని మార్చాలంటే విద్యార్థి దశ నుంచే మంచి బీజాలు వేసుకొని మన తల్లిదండ్రుల పేరు, మన గ్రామాన్ని పేరు, మన ఈ సమాజానికి కూడా మనం మంచి పేరు తెచ్చిపెట్టాలంటే ముఖ్యంగా మీ నుంచే రావాలని ఆశిస్తున్నాను. ప్రధానంగా కొత్తగూడెం హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి జిల్లా గ్రంథాలయాన్ని అభివృద్ధి వైపు తీసుకెళ్ళడానికి ఒక యువకుడిగా congress పార్టీ గుర్తించి ఈ గ్రంథాలయాన్ని తెలంగాణ రాష్ట్రంలోనే ఆదర్శవంతంగా తీసుకుపోవాలని మేము congress పార్టీ నుంచి కూడా ఆశిస్తున్నాం. ఎందుకంటే ఎంతో మంది యోధాను యోధులు congress పార్టీలో పెద్దవాళ్ళు ఉన్నప్పటికీ యువత నుంచే మొదలయ్యాలని ఒక ఇన్స్పిరేషన్ గా వీరబాబు గారిని ఇక్కడ జిల్లా గ్రంథాలయ చైర్మన్ గా చేయడం కూడా మనం హర్షించదగిన విషయం. వీరబాబు గారు కూడా ఒక సామాన్య రైతు కుటుంబంలో పల్లెటూరు నుంచి పెరిగి వివిధ దశలుగా ఒక సిన్సియర్ గా మనిషికి రెండు కావాలి, ఒకటి క్యారెక్టర్, రెండోది క్రెడిబిలిటీ, వ్యక్తిత్వం, విశ్వసనీయత. ఈ రెండు ఉన్న వాళ్ళు ఏ రంగంలో అయినా రాణించుతారనే దానికి ఉదాహరణ మన వీరబాబు గారు. క్యారెక్టర్ ఉంది, క్రెడిబిలిటీ ఉంది, దేవుడు ఆశీస్సులు ఉన్నాయి. congress పార్టీలో ఇక ముందు ముందు కూడా మంచి పదవులు అలంకరించుతుడు. దానికన్నా ముందు నేను చెప్పబోయేది ఏంటంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రంథాలయాలన్నింటిలో కన్నా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాని అగ్రగామిగా నిలపడంలో మీ పాత్ర ఉండాలి.